నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో ఒక స్త్రీ వల్ల మీరు భారీగా నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. దీని వల్ల మీరు చాలా చాలా బాధపడతారు. కానీ దాని వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అలాంటి మాయల నుంచి బయటపడి మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు ప్రతి దానిలోనూ విజయం సాధిస్తారు. వ్యసనం, జోదం, స్త్రీ ఇలాంటి మాయల్లో పడితే ఎప్పటికైనా సరే మీరు నష్టపోవడమే జరుగుతుంది. ఇది గ్రహించండి. మీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించండి. కుటుంబ పరిస్థితులన్నీ మెరుగవుతాయి. మీ కోపావేశాలను తగ్గించుకోవడం మీకు అన్ని విధాలా మంచిది. కఠినమైన మాటలు మాట్లాడితే అనవసరమైన సమస్యలను ఎదుర్కొంటారు. గృహంలో మార్పుని కోరుకుంటారు. తలసిన కార్యక్రమాలు కొంత ఆలస్యంగా నెరవేరతాయి. స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. విద్యార్థులు సంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగాల వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. స్త్రీలు పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. పిల్లల నడవడికను, ప్రవర్తనను గమనిస్తూ ఉండండి. లేదంటే మీ చెయ్యి దాటిపోయే అవకాశాలుంటాయి. ప్రయాణాల్లో మెలకువ అవసరం. ప్రయత్న కార్యాలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. విదేశాలకు వెళ్ళాలి అని చేస్తున్న ప్రయత్నాలు కొంత ఆలస్యంగా నెరవేరతాయి. వ్యవసాయ రంగం వారికి లాభసాటిగానే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని కార్యాలు చెడిపోతాయి. ఈ చెడును కోరే వారికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఆకస్మిక భయాలకు, ఆందోళనకు దూరంగా ఉండడం మంచిది. లేకపోతే ఆరోగ్యం పాడయ్యే అవకాశాలుంటాయి. ప్రయత్న కార్యాలలో ఏర్పడుతున్న ఆటంకాలు తొలగించుకోవడానికి మీ ఇష్టదైవ దర్శనం చేసుకోండి. పనులకు దూరంగా ఉండండి. అందరితో స్నేహంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా కొద్దిపాటి ఇబ్బందులను ఎదుర్కొంటారు. పేరు ప్రతిష్టలకి ఎటువంటి లోపం ఉండదు. అనవసరమైన వ్యయ ప్రయాసాలు ఉంటాయి. వృధా ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి వివాహ ప్రతిపాదన వచ్చి మంచి సంబంధం కుదురుతుంది. స్వచ్ఛమైన ప్రేమలో విజయం సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అద్భుతమైన అవకాశాలు మీ చేతికి అందుతాయి. వాటిని సరిగ్గా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చెయ్యండి. విద్యార్థులు కష్టపడి ఫలితాలను సాధించవలసి ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు కొత్తగా ప్రారంభించాలనుకున్న పనులు వాయిదా వేసుకోవడమే మంచిది. ఆత్మీయుల సహాయ సహకారాల కోసం కొంత సమయం ఎదురు చూడవలసి వస్తుంది.
మనోధైర్యాన్ని కోల్పోకండి. పట్టుదలగా ప్రయత్నిస్తే విజయం సాధిస్తారు. ఈ రాశి వారి పరిహారంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, మీకు వీలున్నప్పుడు తీర్థయాత్రలు సందర్శించడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య పదకొండు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు బేబీ పింకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.